హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKS అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. The big market in Andhra Pradesh, Punganur. So ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటలకు ఆవుల మార్కెట్ స్టార్ట్ అవుతుందండి. సో ఆవులు కానీ, ఎద్దులు కానీ, తరుపుదోళ్ళు కానీ, punganuru జాతి ఆవులు కానీ, గేదెలు కానీ, ఇట్లా అన్నిటికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది మనం చేస్తూ ఉంటాం అనమాట. సో దీంట్లో అన్నిటికి సంబంధించిన మార్కెట్ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు. సో తక్కువ ధరల నుంచి ఎక్కువ ధరల వరకు అన్ని రకాల ఆవులు కానీ, దూడలు కానీ, ఎద్దులు కానీ అన్నీ అనేది మార్కెట్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా తక్కువ ధరలో ఉన్న ఆవులు ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా మనం తెలుసుకుందాం. ఈ ఆవులంతా కూడా మనకు మన ఈ వీడియోలో చూపించేది అంతా 20,000, 25,000, 30, 35,000 ఆ రేంజ్లో ఉండేటివన్నీ చూద్దామండి. సో ఇవన్నీ కూడా చాలా వరకు అయితే కొన్ని కట్టేసినట్టున్నారు. ఇవైతే ప్రస్తుతానికి స్టేజ్ పైన అయితే ఉన్నాయండి. ఈ ఇక్కడ బండ్లు పెట్టుకోవడానికి కొంచెం హైట్లో కట్టింటారు స్టేజ్ అనమాట ఇది. సో మనం లోపల పోలేదు, ఇంకా లోపల వినామంటే దీనికి సంబంధించిన ఫుల్గా ఆవులకు సంబంధించిన వీడియో అయితే చేస్తాం అనమాట. ఇది ఒక పార్ట్ అనమాట, punganuru మార్కెట్లో ఇది ఒక పార్ట్ అండి. సో దీని అటు సైడ్ పోయినామంటే, లాస్ట్ చెట్లు కాడికి పోయినామంటే ఎద్దులు పాలావులకు సంబంధించినట్టు ఉంటాయి. ఇటు సైడ్ స్టార్టింగ్లో తరుపుదోళ్ళకు సంబంధించినట్టు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు హాయ్, ఏం తెచ్చినారన్నా? యావనా కొనుక్కునేరా, అమ్ముతాండ్రా? అమ్మినావు. ఏం రేటుకి అమ్ముతావా? 29కి. ఆవు దూడ రెండు ఉన్నట్టున్నాయా? ఏం దూడ, పై దూడ? ఓకే, 29కి అయితే అమ్మినారంట, చూసుకోవచ్చండి. ఈ ఆవుని దూడని రెండు కలిపి 29,000కి అయితే అమ్మినారంట. సో 29,000, 29,000 అనమాట. సో దీనికి సంబంధించిన ఇట్లాంటి ఈ రేట్లో సంబంధించినట్టు అయితే మనం అయితే చూద్దామండి, ఏం రేట్లు ఎట్లా పోతున్నాయి అనేసి. సో మనం లోపల పోదాం కాస్త. ఈ వీడియోలో అంతా కూడా తక్కువ ధరలో ఉన్న ఆవులు చూపిద్దాము, ఎందుకంటే చాలామంది తక్కువ ధరలో ఆవులు అయితే అడుగుతారు అనమాట. ఏమన్నా కొనుక్కున్నారా, అమ్ముతాడు రా?
అయిపోయిందిలే.
ఏం రేట్ అయిందిరా? ఏం రేటుకి అయింది?
33,000.
33,000. 33కి అయిందంట, చూసుకోవచ్చండి. 33,000 రూపాయలకి అయితే అయిందంట. జెర్సీ ఆవండి ఇది. అంతా కూడా ఒక థర్డ్ లాక్టేషన్ అట్లా ఉంటుంది.
33,000, నాలుగు నాలుగు పాలు, ఎరుపు తెలుపు జాతి కులం ప్యాచెస్.
నాలుగు నాలుగు పాలు, నాలుగు నాలుగు పాలు. ఎన్నో ఈత అవునా ఇది?
ఇది మూడోది.
మూడో ఈత. మీడియం సైజ్ అవండి. 33,000, మూడో ఈత అని చెప్తున్నారు అనమాట.
మంచిది.
సో మీరేనా అమ్మిందే?
మేమే.
మీరు వ్యాపారస్తులా? మీ నెంబర్ ఇస్తారా? చెప్పండి.
970 49 48 056.
97049448 056. ఎవరునా?
దండిపాలెం, punganuru మండలం.
దండుపాలెం, punganuru మండలం. ఓకే అన్న, నెంబర్ అయితే వీడియోలో వచ్చినండి. ఇట్లాంటి ఆవులు ఇంకా ఉంటాయి కదా మీ దగ్గర, మీకు ఫోన్ చేసినప్పుడు ఈ ఆవు కాకుండా ఇట్లాంటి ఆవులు మీరు ఎవరైనా ఇప్పించవచ్చు. ఓకే, సో అదే అనమాట. దీనికి సంబంధించిన తక్కువ ధరలో ఉండేటి ఆవులు అయితే అన్న దగ్గర అయితే ఉన్నాయంట. punganuru మండలం, సో ఈ సరౌండింగ్లోనే ఉండదన్నమాట అన్న అడ్రస్. ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా కాంటాక్ట్ అవచ్చు. అన్న ఏమో కొనుక్కున్నారా అమ్ముతూ ఉంటారా? కొనుక్కున్నారా అమ్ముతూ ఉంటారా? అమ్మేకే. ఏం చెప్తారన్న దీన్ని? 29. హెచ్ఎఫ్ఏ కదా ఇది. 29,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. 29,000 రూపాయలు. ఎన్నో అవుతావన్నా ఇదే? రెండో అయితే. పాలు ఏమన్నా ఇప్పుడు సూటిదా? 4 4 పాలు. రెండో అవుతావండి. LKS channel అన్న, LKS channel. Thank you అన్న. సో అదేనమాట, 4 4 పాలు చెప్తున్నానండి పూట మీద, అంటే రోజుకు 4 4 అంటే 8 లీటర్ పాలు చెప్తున్నారు. సో చెప్పడం అయితే 29 చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు ఆ యావని. సో దాని తర్వాత ఇంకా కూడా ఇక్కడ కూడా వ్యాపారం జరుగుతున్నాయండి. సో ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఏం చెప్పారన్న దాన్ని? 52, 52 చెప్తున్నానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో ఆవును చూసుకోవచ్చు, ఆవు అంతా బాగుంది. 52,000 అన్నప్పుడు తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి, ఇది కూడా కొమ్ములు లేవు, హెచ్ఎఫ్ ఆవు ఇది. ఇదే చెప్పారన్నా 42. ఇదేన్ని పాలనా? 5 5. ఇదే సూటిదా? ఇదే సూటిదా? ఇదే ఎన్ని పాలు? ఇదే 8 8. ఇది 8 8 పాలు. పూట 16 లీటర్ చెప్తానండి. ఒక థర్డ్ లాక్టేషన్ ఫోర్త్ లాక్టేషన్ ఉండొచ్చు. సో 16 లీటర్ పాలకు 52 చెప్తున్నాడు. ఇది వచ్చి 32 ఐదే. ఇది ఎంత చెప్పింది? 42. 5 5 పాలు చెప్తానండి. 42, 42,000 అయితే చెప్తున్నాను కూడా చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 42,000 అనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా మనం లోపల పోతే అన్నీ కూడా మీడియం సైజ్ అండి. ఇవి కూడా అంతే, మీడియం ఆవులు, మీడియం రేట్లు దీనికి సంబంధించినవి అన్నమాట. సో మనం కొంచెం లోపల పోదాం. జెర్సీలు కూడా ఉన్నాయి, జెర్సీలు కూడా అడుగుదామండి. ఏం చెప్తారా నా? ఏం చెప్తారన్నా జెర్సీ ఇదే? 35, 35,000 అయితే చెప్తున్నానండి. చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలనా? 5 5 ఉన్నాయి చూసుకోవచ్చండి. 5 లీటర్ 5 లీటర్గా పాలు చెప్తున్నాడు. అంటే రోజు మీద 10 లీటర్ చెప్తున్నాడు. పర్ డే 10 లీటర్స్ చెప్తున్నాడు. 35,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో అంతా ఒక థర్డ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు. ఆవు పొదుగు ఇది అంత బాగుంది. నా వ్యాపారం అన్నా మీదే? నెంబర్ చెప్తారన్నా?
96764282
96764282
72.
72. ఏ ఊరు మీదే? punganuru, ఈ దగ్గరలోనే కదా. ఫ్రెండ్స్ చూస్తే అన్న నెంబర్ అయితే వీడియో వచ్చినండి. punganuru పరిసర ప్రాంతాల్లోనే ఉంటాడు అనమాట అన్న. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏం చెప్పారు బ్రదర్ ఇది? ఏం చెప్తాను రా? 32, 32,000 అయితే చెప్తానండి. చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఎన్నో అవుతావు పాలు? ఎన్నో అవుతావు?
5 5 పాలు ఉన్నాయి. ఎన్నో అవుతావు ఇది? నాలుగో అవుతా. 5 పాలు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అంటే పూట మీద అంటే రోజుకు వచ్చి 10 లీటర్స్ పాలు చెప్తారండి పర్ డేకి. సో 35, 32 ఆ విధంగా చెప్తున్నాడు. కానీ వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. వ్యాపారం చేసుకోవచ్చు. మీరు వ్యాపారమేనా? రైతు. మీ దగ్గర కంటిన్యూ ఉంటాయా అమ్మకానికి? మీ నెంబర్ చెప్తారా? వద్దులే, ఓకేలే, ఓకే ఓకేలే ఓకేలే. సో అదే అనమాట, బ్రదర్ దగ్గర అయితే మార్కెట్లోకి అయితే వస్తాడండి. సో ఇట్లాంటి కంటిన్యూగా తెస్తా ఉంటారు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా మార్కెట్లో విజిట్ చేయొచ్చు. సో దాని తర్వాత ఆవు దూడ ఉన్నట్టుంది. ఇది వచ్చి తరుపు దూడ అనుకుంటాను, చిన్న దూడ. అయ్యా ఏం చెప్తారు రావుని దూడనే? 45. పాయ దూడనా? కోడి దూడ. 45 అయితే చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. కోడి దూడ చెప్తున్నాడు. పాలండి అదియా? పూటకి 5 లీటర్లు. పూటకి 5 లీటర్లు అన్నప్పుడు రోజు మీద 10 లీటర్లు వస్తాయని చెప్తున్నారు. సో 1 లీటర్ ఇటు అటు కూడా రావచ్చు. 9 నుంచి 10 లీటర్లు ఆ విధంగా వచ్చేది కాబట్టి 9 or 10 litres per day వచ్చే విధంగా చెప్తున్నాడు. అంటే 45 అయితే చెప్తున్నాడు. కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చి జెర్సీ క్రాస్ అంటే హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఉన్నట్టున్నది. సో ఇది చూద్దాం, ఇది ప్యూర్ జెర్సీ ఉన్నట్టున్నది. ఇదే చెప్తారు అన్నా? ఏం చెప్తారన్నా? 33,000. జెర్సీనే కదన్నా? ఎన్నో అవుతావన్నా? రెండో అవుతా. పాలునా? 5 5. పూటకు 5 లీటర్లు చెప్తానంటే అప్పుడు రోజు మీద 10 లీటర్ పాలు అయితే వస్తాయని చెప్తున్నాడు. ప్యూర్ జెర్సీ 33,000 అయితే చెప్తున్నాడు. కానీ చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. 33,000 అయితే చెప్తానండి. వ్యాపారమే కదనా? వ్యాపారమేనా? నెంబర్ చెప్తారా? నెంబర్, ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి.
988 06 22 419 419.
988 06 22 419. Punganuru ఏ కదా? ఇక్కడే లోకలే. ఏ ఊరు మీదే?
మాది ములబాగు.
ములబాగలో. ఇక్కడ వ్యాపారం చేస్తారు. ప్రతి వారం ఈ మార్కెట్కి వస్తారు. ఓకే, నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినా అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ అన్నాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనం చూస్తా అనేది తక్కువ ధరలో మ్యాక్సిమం వ్యాపారస్తుల దగ్గర నెంబర్లు తీర్చే ప్రయత్నం చేస్తాను అనమాట నేను. సో ఇంకా అట్లే మనం ఇంకా ఎద్దుల మార్కెట్లోకి పోలేదు, ఇంకా తర్వాత పెద్ద ఆవుల మార్కెట్లోకి పోలేదు. ప్రస్తుతానికి ఉండేది తక్కువ ధరలో ఉన్న ఆవుల మార్కెట్లో అయితే మనం అయితే ఉన్నామండి. ఏం చెప్తారన్నా?
25.
25, 25,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో 25,000 రూపాయలు అనమాట. ఎన్నో అవుతావు పాలు?
మూడు అయితే 4 లీటర్ పాలు.
4 లీటర్ పాలు. మూడో అవుతావండి, 4 4 లీటర్ చెప్తున్నాడు పాలు. సో అప్పుడు రోజు మీద 8 లీటర్ పాలు అనేది చెప్తున్నాడు అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు. 25 అన్నప్పుడు తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. సో మీ వ్యాపారం చేసుకుంటే దాన్ని బట్టి 2,000 3,000 తగ్గచ్చు, లేదంటే 20కి కూడా రావచ్చు. అదే అనమాట. దాని తర్వాత అదేనా మీదేనా? అండ్ అదే అదే అయ్యా ఏం చెప్తారు అయ్యా, ఏం చెప్తారు దీన్ని? 45, 45,000 అయితే చెప్తానండి. పాలు అయ్యా? పాలు 6, 6 లీటర్ పాలు. 45 చెప్తానండి. పూట మీద 6 లీటర్గా చెప్తున్నారు. సో తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. రోజు మీద 12 లీటర్లు అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ క్రాస్ అండి ఇది. సో ఒక సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుంది. నేత చూడడానికి మనకు తెలుస్తుంది అనమాట. సో దాని తర్వాత చూద్దామండి. మీడియం సైజ్ ఆవులు ఉన్నాయి. ఇది వచ్చి జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయి, ఒకటి జెర్సీ అయితే ఉంటుంది. ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం. సో ఇవంతా ఇక్కడ చూస్తానంతా కూడా మనం అయితే మీడియం సైజ్ ఆవుల్లో అయితే ఉన్నాం అనమాట. మీడియం ధరలు, మీడియం సైజ్ ఆవులు. సో అడ్రస్ మళ్ళీ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, చిత్తూరు డిస్టిక్, punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇవంతా కూడా చిన్న సైజ్ ఆవు ఇది. అంతా ఒక చూడొచ్చు, ఒక 4 ఫీట్ అట్లా ఉంది. మేపుకు అనుకూలంగా ఉండే ఆవులు అనమాట ఇవి. సైజుల్లో కూడా చిన్నగా ఉన్నాయి. రేట్లు ఏం చెప్తారో కనుక్కుందాం. మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక 3-4 లీటర్లు అయితే ఇవ్వచ్చు అండి. రోజు మీద 8 లీటర్లు అయితే ఇవ్వచ్చు. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాం. ఆ పక్కది కొంచెం పెద్దదిగా ఉంది. సో అదే ఒకవేళ ఇస్తే ఒక 5, 5.5 లీటర్ ఆ విధంగా ఇవ్వచ్చు. ఇది వచ్చి జెర్సీ క్రాసు, అది వచ్చి జెర్సీ. అన్నా ఏం చెప్తారన్నా దీన్ని?
సార్ 26 చెప్తున్నాను సార్.
26.
26 సార్.
ఆ పక్కదే 36.
36.
26,000, 36,000 అంటే 10,000 రూపాయలు తేడా చెప్తానండి. 26,000, 36,000 చెప్తున్నాడు. వ్యాపారం చేసుకో. పాలునా?
ఇది వచ్చేసి 6 పళ్ళు, 4-4 లీటర్లు పాలు.
6 బళ్ళు, 4-4 లీటర్ పాలు. ఇదే 5 లీటర్ పాలు.
అది వచ్చి 5 లీటర్లు పాలు.
పళ్ళు అయిపోయింది అది.
పళ్ళు కడొచ్చేసింది.
కడ వచ్చేసింది. 5 లీటర్ పాలు అనమాట. సో రోజు మీద వచ్చి 10 లీటర్ చెప్తున్నాడు. దీన్ని వచ్చి 6 లీటర్ అంటే 12 లీటర్ చెప్తాను అనమాట. సో చెప్పడం అనేది అట్లా ఉంది కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు. మీ నెంబర్ చెప్తారన్నా? నెంబరు సంతకు వచ్చింది.
మేము సంతకు వచ్చింది ఇది.
కొనుక్కున్నారా మీరు?
కొనుక్కున్నారు.
ఓకే ఓకే. అమ్మే వాళ్ళు అయితే నెంబర్ తీస్తాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కొనుక్కున్నాం. మేము అడ్డుపల్లి, కర్ణాటక.
కర్ణాటక నుంచి. ఓకే, thank you అన్న, వెరీ గుడ్. సో అది అనమాట. ఈ రెండు అయితే కొన్నారంట, 35కు అట్లా కొన్నారంట. సో 10,000 రూపాయలు డిఫరెన్స్ ఉంది దానికి దీనికి. సో అదే అండి. సో మనం ఇక్కడ మార్కెట్లో అయితే ఉన్నాము, మీడియం సైజ్ ఆవులు మార్కెట్లో అయితే ఉన్నాము. దీనికి సంబంధించిన వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉన్నాయి అనమాట. షార్ట్ వీడియోలు కావచ్చు, లెంత్ వీడియోలు కావచ్చు, ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క దానికి సంబంధించి మన ఛానల్ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో బాగుందనుకుంటే లైక్ చేసుకోండి. సో కంటిన్యూగా మన ఛానల్లో వస్తూ ఉంటాయి అన్నమాట వీడియోస్.